హాయ్ అండి, నమస్తే. Welcome to Vishali Wonder channel. ఈరోజు మన recipe వచ్చేసి క్రిస్మస్ వస్తుంది కదండి దగ్గరలో, క్రిస్మస్కి స్పెషల్గా చేసుకునే గలగల recipe చూపించబోతున్నానండి. వీటిని మైదా పిండి బిస్కెట్స్ అని కూడా అంటారండి. చాలా tasty గా crunchy గా పిల్లలైతే భలే ఇష్టపడి తింటారండి. ఈ recipe ని పర్ఫెక్ట్గా easy గా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఈ recipe కోసం హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. ఇందులో ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి సరిపడా మీరు యాడ్ చేసుకోండి. పాలలో షుగర్ మొత్తం బాగా కరిగేలాగా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లో టూ ఫిఫ్టీ గ్రామ్ మైదా తీసుకున్నానండి. ఇందులో టూ టేబుల్ స్పూన్ రవ్వ యాడ్ చేస్తున్నానండి. రవ్వ వేయడం వల్ల మరీ crunchy గా వస్తుందండి. ఇప్పుడు ఒక పించ్ సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యిని కరిగించి వేసుకుంటున్నానండి. ఇలా వేడి వేడిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని నెయ్యి మొత్తం కూడా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి పిడికిలి పడితే ముద్దలా రావాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా recipe అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు షుగర్ మిక్స్ చేసి పెట్టిన పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక థర్టీ మినిట్స్ పిండిని పక్కన పెట్టేసి రెస్ట్ ఇచ్చేసేయాలండి. థర్టీ మినిట్స్ తర్వాత మనకి పిండి అయితే కొద్దిగా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. చూడండి, థర్టీ మినిట్స్ తర్వాత పిండి మొత్తాన్ని కూడా ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలో కొద్దిగా పిండిని తీసుకొని మన చపాతీ పీట మీద వేసి చపాతీలాగా రెడీ చేసుకోవాలండి. ఈ చపాతీ కన్నా కొద్దిగా మందంగా వచ్చేలాగానే చూసుకోవాలండి. మరీ పల్చటిగా ఉన్నాను బాగుండదు, కొద్దిగా మందంగా ఉన్నాను సరిపోదండి. మీడియం సైజులో వచ్చేలాగా ఇలా చపాతీలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఎలాంటి పిండి కానీ వేయాల్సిన అవసరం లేకుండా easy గా మనకి ఇలా చపాతీలాగా రెడీ అయిపోతుందండి. ఇలా చపాతీలాగా రెడీ చేసుకున్న తర్వాత మీకు కావాల్సిన షేప్లో కటర్ కానీ లేదా నైఫ్ కానీ తీసుకొని పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎడ్జెస్ మొత్తాన్ని కూడా నేను సపరేట్ చేసేసుకుంటానండి. మీకు స్క్వేర్ షేప్ కానీ ట్రయాంగిల్ షేప్ కానీ మీకు ఎలా కావాలంటే అలా, మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం లాగా వచ్చేలాగా పీసెస్ని కట్ చేసుకోవాలండి. చూడండి, ఎడ్జెస్ అన్నీ కూడా రిమూవ్ చేసేసిన తర్వాత నేను ఇలా స్ట్రైట్ లైన్సెస్ లాగా వచ్చేలాగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం పిండినంతా కూడా కట్ చేసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. ఇవి ఒక ప్లేట్లో వేసి పెట్టినా కూడా అంటుకోవండి. ఆయిల్లో వేయగానే చక్కగా సపరేట్ అయిపోతాయండి. చూడండి, మొత్తం పిండినంతా కూడా నేను ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఇంకొక సైడు ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ ఎక్కువ హీట్ కాకుండా మీడియంగా హీట్ కావాలండి. ఎందుకంటే పిండి వేయగానే కలర్ చేంజ్ అయిపోతే లోపల పిండి మొత్తాన్ని కూడా ఫ్రై కాకుండా అలాగే ఉండిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా టర్న్ చేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఆయిల్లో మరీ రంగు రావాల్సిన అవసరం లేదండి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. మనం బయట తీసి పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా గోల్డెన్ కలర్ అయితే వచ్చేస్తుందండి. చూడండి, సౌండ్ చూడగానే మీకు అర్థమవుతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ tasty అండ్ మైదా పిండి బిస్కెట్స్ నైంటీస్ కిడ్స్ ఫేవరెట్ అయిన ఈ recipe ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Take care.